అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్లి మంటలు అనే కథలోని మూడో భాగాన్ని వినేద్దామండి. మల్లిక్ ఎక్కడికో బయలుదేరుతున్నాడు. గడపలో కాలు తీస్తుంటే సుందర్ కారు దిగాడు. అరే, ఎక్కడికో బయలుదేరుతున్నావు? పని మీద వెళ్తున్నాను. నేను ఒక పని మీద వచ్చానే. ఏమిటి? త్రిపుర సుందరి గారిని తీసుకొస్తానని అమ్మకి మాటిచ్చొచ్చాను. తీసుకెళ్ళు, దానికే. నువ్వు వస్తే బాగుంటుంది. తనొక్కతే ఎలా వస్తుంది? రావడానికే కారులో తీసుకెళ్ళి కారులో దించేస్తావు. అడిగి చూడు మరి, వస్తుందేమో. రెండు గంటల తర్వాత క్షేమంగా దిగబెడతాను. మల్లిక్ లోపలికి వెళ్ళి త్రిపురతో చెప్పాడు. నిన్ను తీసుకొస్తానని సుందర్ వాళ్ళమ్మకి మాటిచ్చొచ్చాట. నేను రావడానికి వీలు కావడం లేదు. అర్జెంటు పని మీద వెళ్తున్నాను. సుందర్ నిన్ను కారులో తీసుకెళ్ళి కారులో వదిలేస్తాడు. త్వరగా తయారై వెళ్ళు. మీరు లేకుండా నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను? ఒక్కదానివి వెళ్తే ఏమవుతుంది? ఎవరు కొరుక్కు తినర్లే, కొంచెం చిరాగ్గా అన్నాడు మల్లిక్. బయట ధైర్యంగా స్వేచ్ఛగా తిరగడం నేర్చుకోకపోతే మీ స్త్రీజాతికి మోక్షం ఉండదు. మగాడి అధికారం అంగీకరించడానికి నామోషి అనుకుంటున్నావు, మళ్ళీ ఆయన పంచకొంగు పట్టుకు తిరగాలనుకుంటావు. ఈ పరస్పర విరుద్ధమైన భావాల మధ్య కొట్టుకుంటూ లేనిపోని సమస్యలు తెచ్చుకుంటుంది మీ స్త్రీలోకం. మాటకి ముందు దానికి ఉపన్యాసం ఇస్తావు గాని పరాయి మగాడి వెంట దాన్ని ఒక్కదాన్ని ఎలా పంపిస్తావురా? మీరిద్దరూ కలిసి వెళ్తే బాగుంటుంది గాని అంది యశోదమ్మ. పరాయి వాడేమిటమ్మా? నా క్లోజ్ ఫ్రెండు. ఫారెన్ నుండి నా ఫ్రెండ్ ఒకతను వచ్చాడు. అతన్ని నేను అర్జెంటుగా కలవాలి. ఇప్పుడు త్రిపురని పంపించకపోతే సుందర్ ఏమైనా అనుకోగలడు. మగాడి పంచకొంగు పట్టుకు తిరగాలనుకుంటావు అని రోషపెట్టాడు కాబట్టి త్రిపుర ఒక్కతే వెళ్ళడానికి బింకంతో తయారైంది. చీకటి పడకముందే తీసుకురా నాయనా అని చెప్పింది యశోదమ్మ కారు దగ్గరికి సాగనంపడానికి వచ్చి. అలాగేనండి, మీ కోడల్ని పువ్వుల్లో పెట్టి తీసుకొనొచ్చి మీకు అప్పచెప్తాను, మీరేం గాబరా పడకండి. సుందర్ నవ్వుతూ కారు స్టార్ట్ చేశాడు. వీళ్ల కోసమే ఎదురు చూస్తుంది సుందర్ తల్లి మీనాక్షి. త్రిపుర కారు దిగుతూనే ఆవిడ మందహాసవదనంతో చెయ్యి పట్టి తీసుకుపోయింది ఇంట్లోకి. శ్రీమంతులు కాబట్టి ఇల్లు, ఇంట్లోని వస్తువులు చాలా ఖరీదుగా కళాత్మకంగా ఉన్నాయి. ఆవిడ హాల్లో కూర్చోబెట్టకుండా హాలు దాటించి వీణ ఉన్న గదిలోకి తీసుకెళ్ళి వీణ ముందు కూర్చోబెట్టింది.
ముందు పాడాలి, పాడాకే మన మాటలు. వస్తుంటే కారులోనే చెప్పాడు సుందర్. మీకొచ్చిన పాటలన్నీ పాడేసేయాలి ఇవాళ మా ఇంట్లో. మీరు బాగా పాడారని చెప్పినప్పటి నుండి మిమ్మల్ని తీసుకురమ్మని ఒకటే పోరు పెడుతుంది మా అమ్మ. ఆవిడికి సంగీతం అంటే అంత ప్రాణం. నేను కొడుకునైతే సంగీతం ఆవిడికి కూతురు. మీకు కూడా సంగీతంలో ప్రావీణ్యం ఉందని మీ అబ్బాయి చెప్పాడు. నాకొచ్చిన కీర్తనలు ఓ యాభై కంటే ఎక్కువ ఉండవు. అవే మర్చిపోకుండా సాధన చేసుకుంటూ ఉంటాను. అక్కడ మా నాన్నగారు చెప్పేవారు. మా అమ్మగారికి కూడా సంగీతం వచ్చు. అక్కడే ఉంటే నేను కూడా కీర్తనలు నేర్చుకునేదాన్ని. ఇక్కడ సంగీతం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారే. మా వారికి సంగీతం అంటే ఆసక్తి లేదు, త్రిపుర మ్లానవదనంతో చెప్పింది. రాక్ అండ్ రోల్ పాటలంటే ఆయనకి ఇష్టం, సినిమా పాటలంటే ఇష్టం. నేను అచ్చు దొరసాన్ని అయిపోయి అచ్చం ఇంగ్లీష్లో మాట్లాడాలని ఆయన తాపత్రయం. చూస్తుండండి, ఎప్పుడో నా జుట్టు కత్తిరించి క్రాఫ్ పెట్టిస్తాడు. ఇంట్లో ఉన్న మణిని గుర్తించలేని వాడన్నమాట. నీ కట్టుబొట్టు చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది. కాటుక మోటు, కుంకుమ మోటు, జడ పూర్తిగా అల్లుకోవడం మోటు, నిండుగా జాకెట్ తొడుక్కోవడం మోటు. ఇలాంటి రూపం చూడడం ఎంత అరుదుగానో సంభవిస్తుంది. మా సుందర్ ఊరించి చెప్పిన దానికంటే అందంగా ఉన్నావు. నేను కోడల్ని తెచ్చుకుంటే నీలాంటి అమ్మాయినే వెతికి తెచ్చుకుంటాను అంది మీనాక్షి. తన అందం గురించి ఊరించి చెప్పారా సుందర్? త్రిపుర చెంపలు అప్రయత్నంగా ఎర్రబడిపోయాయి. మీకు అభ్యంతరం లేకపోతే నేను ఇక్కడే కూర్చొని మీ పాటలు వింటాను అభ్యర్థనగా అన్నాడు సుందర్. నాకొచ్చింది చాలా కొంచెం. మీకు సంగీతం వచ్చని విన్నాను. మీ ముందు పాడాలంటే నాకు భయం వేస్తుంది, తప్పులు దొర్లిపోతాయేమోనని. మరీ అంత పండితురాలనేం కాదు, భయపడకుండా పాడు. కీర్తన వెనుక కీర్తన ఐదు కీర్తనలు పాడింది త్రిపుర. శ్రోతల హృదయాలు పరవశంతో నిండిపోయాయి. నీ గళంలో గొప్ప ఆకర్షణ ఉందమ్మాయి. ఆదరణ లభిస్తే నువ్వింకా ఎంత బాగా రాణిస్తావో. మళ్ళీ మా ఇంటికొచ్చినప్పుడు చెప్తాను నీకు సంగీతం చెప్పడానికి మాస్టార్ని పెట్టమని. నా చేత ఇన్ని పాటలు పాడించారు, మీరు పాడరా పిన్నిగారు? ఎందుకు పాడనమ్మా? కానీ నువ్వు మరోసారి రావాలి మా ఇంటికి, అప్పుడు తప్పకుండా పాడతాను. ఇవాళంతా నీ గాన మాధుర్యాన్ని మా హృదయాల్లో ముద్రించుకొని ఆవిడ చిరునవ్వుతో అంది. మీకు సితార వచ్చునన్నారు ఆ రోజు, ఒకసారి పాడరా? సుందర్ కేసి తిరిగి అడిగింది త్రిపుర.
మీ అత్తగారు చీకటి పడకముందే దిగబెట్టమన్నారు. మీరు అనుమతి ఇచ్చేటైతే మరోసారి తీసుకొస్తాను ఇక్కడికి మిమ్మల్ని. అప్పుడు నా సితార. అతడి మాటలు మృదువుగా, చూపులు ఆరాధిస్తున్నట్టుగా ఉంటాయి. ఒక మృదు హృదయుడు, కళాకారుడు. ఎంత కోమలంగా అందంగా ఉంటుంది అతడి రూపం. పురుషత్వం కంటే కోమలత్వమే అధిక పాలు అతడిలో. మల్లిక్కి అతడికి హస్తిమ శాంతకం తేడా ఉంటుంది రూపంలో, గుణంలో. మల్లిక్ దృఢంగా పురుషత్వం మూర్తి భవించి కనిపిస్తాడు. అతడి గుబురు మీసాలు అతడి పురుషత్వానికి నిండుతనం తెస్తుంటాయి. మాట కరుకు, మనసు కరుకు. సుందర్ సన్నగా పొడుగ్గా ఉంటాడు. మనిషిని చూడగానే మృదు స్వభావి అని తెలిసిపోతుంది. కొంచెం పరిచయం చేసుకొని చూస్తే ఆ సంగతి నిజమని తెలిసిపోతుంది. మీనాక్షి ఫలహారం తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది. ఐదేళ్ల క్రితం చూశాను మిమ్మల్ని. అందరూ చిన్నపిల్ల అని నోరు చప్పరిస్తుంటే నేను మాత్రం మిమ్మల్ని పదహారేళ్ల యువతిగా ఊహించుకొని కళ్ళెదుట నిలబడిన రూపానికి ముగ్ధుణ్ణయ్యాను. ఆనాడు నేను ఊహించుకున్న రూపానికంటే సుందరత్వాన్ని సంతరించుకున్నారు. భగవంతుడి విచిత్రం చూడండి. సరిగ్గా సహచరులు ఏ రూపం ఏ గుణాలు ఉండాలని ఆశల మేడలు కట్టుకున్నానో అవి మీలో ఉన్నాయి. ఆ రూపం పట్ల, గుణాల పట్ల ఎలాంటి ఆసక్తి లేనివాడికి మిమ్మల్ని భార్యని చేసి మిమ్మల్ని ఓ దురదృష్టవంతురాల్ని చేస్తే, కావలసిన వాడికి మిమ్మల్ని ఇవ్వక నన్నో దురదృష్టవంతుడిని చేశాడు. మిమ్మల్ని అభిమానించేవాడి దగ్గర కదా మీ సంగీతం రాణించేది, మీ సౌందర్యం వన్న పెంచుకునేది. త్రిపుర తల కొద్దిగా పైకెత్తి, మీ మాటలు నిజమే కావచ్చు, కానీ మీ స్నేహితుడి భార్య దగ్గర ఇటువంటి ప్రసంగం చేయడం భావ్యమా మీకు అని అడిగింది కొంచెం చురుగ్గా చూస్తూ. సుందర్ తొణకలేదు. కపటం అంటే గిట్టని మనిషిని నేను. మనసులో ఏమీ దాచుకోలేను కూడా. నా మనసు విప్పి బరువు దించుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదేమో. నా మనసులో మాట చెప్పానే గాని అనుచితంగా మీ నుండి ఏమైనా కోరానా? మీనాక్షి ట్రేలో ఫలహారం, మంచినీళ్లు తీసుకొచ్చింది. మర్యాదలన్నీ ముగిశాక నేనిక వస్తానండి అంది త్రిపుర. మీనాక్షి స్టీల్ ట్రేలో చీర, రవిక, బొట్టు, పూలు, పళ్ళు తీసుకొచ్చింది. ఇవన్నీ ఎందుకండి? మా ఇంటికి మహాలక్ష్మిలా వచ్చావు. మా ఇంటికొచ్చిన లక్ష్మిని ఊరికి పంపిస్తామా? పసుపు కుంకుమల కింద ఏదిచ్చినా కాదనకూడదు. తీసుకో త్రిపుర. ఆవిడ అంత మృదువుగా చెప్తుంటే ఎలా కాదనాలో తెలియలేదు. ట్రే అందుకుంది. మల్లిక్ మోటార్ సైకిల్ దిగాడు.
వెళ్ళిపోయారేమో అనుకున్నాను. రెండు నిమిషాలైతే వెళ్ళిపోయేవాళ్ళమేరా, కూర్చో. లేదు, ఇక వెళ్ళిపోతాం అన్నాడు మల్లిక్. కూర్చోవయ్యా, కాస్త ఫలహారం తీసుకొని వెళుదుగాని అంది మీనాక్షి. మల్లిక్ కూర్చున్నాడు. మీనాక్షి ప్లేట్లో ఫలహారం, మరో చేత నీళ్లు పట్టుకొచ్చి పెట్టింది అతడి ముందు. త్రిపుర గొంతులో అమృతం ఉంది. సంగీతం చెప్పడానికి మాస్టార్ని పెట్టు మల్లిక్, కాస్త అందిస్తే చాలు, ఇట్టే పైకి వెళ్ళిపోగలదు అంది మీనాక్షి సిఫార్సు చేస్తూ. ఏం సంగీతం లేండి, ఎవరు వింటారు ఈ కాలంలో? ఈసారి ఇంటర్ పరీక్ష వ్రాయిస్తున్నాను, ఆ పరీక్షకి బాగా చదివితే చాలు. ఇంటర్ రాస్తుంది, బిఏ కూడా రాస్తుంది, సంగీతం కూడా నేర్చుకుంటుంది. శాస్త్రీయ సంగీతం అంటే నీకంత చిన్న చూపెందుకు? బోర్ ఆంటీ, ఆ తర్నానా అని సాగదీసి పాడతారే, ఆలాపన అంటారేమో దాన్ని. ఇక అది విన్నప్పుడు ఎక్కడికైనా పారిపోదాం అనిపిస్తుంది. నీకు మందంతా బోరే కదా. సంగీతం ఒక్కటేనా? మన కట్టు, మన బొట్టు, మన సంప్రదాయం, మన చదువులు, శాస్త్రాలు, పురాణాలు అన్నీ బోరే కదా నీకు? ప్రతి మాటకి ముందు పాశ్చాత్యం చూసి నేర్చుకోవాలంటావు. మన వేదాలు దొంగిలించి వాళ్ళు వాళ్ళింత వాళ్ళు అయ్యారంటే చాలామంది ఒప్పుకునే సంగతే కదా. మన విజ్ఞానం వేదాల్లో నిక్షిప్తమైతే అయ్యుండొచ్చు. దాన్ని వెలికి తీసి దాని ప్రయోజనాన్ని సామాన్య ప్రజలందరి దగ్గరికి తెచ్చింది మటుకు పాశ్చాత్యులేనంటే ఒప్పుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఆంటీ, అదేం చిన్న పనా? దానికోసమైనా వాళ్ళని మనం అభినందించాలి. ఎక్కడి నుండి దొంగిలించినా వెలుగులోకి తెచ్చింది మటుకు వాళ్ళు. వాళ్ళు వెలుగులోకి తీసుకురాకపోతే పాశ్చాత్య ప్రపంచమే కాదు, మన ప్రపంచం కూడా చాలా చీకట్లో మునిగిపోయి ఉండేది. మనం కనిపెట్టింది మన వేదాల్లోనే దాచేస్తే వాళ్ళు ఏది తెలుసుకోవాలన్నా దాని ప్రయోజనాన్ని ప్రపంచానికంతా అందించారు, అందిస్తున్నారు కూడా. ఏ విధంగా చూసినా వాళ్లే గొప్పగా కనిపిస్తారు నాకు. వాళ్ళ మీద నీకు గొప్ప అభిప్రాయం ఉంటే ఉండని, పరధర్మం ఎంత గొప్పదైనా స్వధర్మాన్ని కించపరచకూడదని త్యజించవచ్చునా? మన ధర్మం, మన మతం, మన ఆచార సంప్రదాయాలు మనకి కన్నతల్లితో సమానమైనవి. ఆ తల్లిని ఏ పరిస్థితుల్లోనూ మనం వదులుకోకూడదు మల్లిక్, నచ్చజెబుతున్నట్టుగా అంది మీనాక్షి. ఎక్కడ వెలుగుంటే, ఎక్కడ జీవితం ఆనందమయం అవుతుందనుకుంటే అక్కడికి పరిగెత్తడం ప్రతి జీవి సహజ ప్రవృత్తి. ఆంటీ, ఏమైనా సరే అనవసరమైనవి పట్టుకొని వేలాడకూడదు. మంచి జరుగుతుందంటే పరాయి వాళ్ళదైనా స్వీకరించాల్సిందే. మంచి మంచివన్నీ ఏరుకొని జీవితంలో పొందుపరుచుకోవడం నా హాబీ. ఈ పొందుపరుచుకోవడంలో అర్థం లేనివి, అనవసరమైనవి నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోతాను ముందుకి అని లేచాడు మల్లిక్. వీడ్కోలు తీసుకొని మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతున్న ఆ జంటని చూస్తూ, సాంప్రదాయ కుటుంబంలో పుట్టి ప్రతి సంప్రదాయాన్ని జీర్ణించుకున్న ఆ పిల్ల జీవితం ప్రతిక్షణం కొత్తదనం కావాలనుకునే అతగాడి చేతిలో ఏం మలుపులు తిరుగుతుందో అంది వేదనగా. ఒకరోజు మల్లిక్ ఫ్రెండు భార్య సుగుణ అనే ఆమె వచ్చింది త్రిపురని పరిచయం చేసుకోవడానికని. పరిచయాలయ్యాక కబుర్లలోకి దిగడానికి ఎంతోసేపు పట్టలేదు. ఎలాంటి మోగమొద్దునైనా మాట్లాడించగల నేర్పుంది సుగుణకి. త్రిపుర ఎవరితోటి ఎక్కువగా మాట్లాడే మనిషి కాకపోయినా సుగుణ ప్రభావంలో పడి బాగానే మాట్లాడింది. తను చూసిన సినిమాల గురించి, చదివిన నవలల గురించి. ఇంకా మీ ఇద్దరికీ శోభనం కాలేదని విన్నాను, నిజమేనా? త్రిపుర ముఖం సిగ్గుతో ఎర్రబడింది. మా వాళ్ళు పెట్టిన ముహూర్తానికి ఆయన రాలేదు. తర్వాత మూడమని కలవకూడదని చెప్పారు. ఇంట్లోనే భార్యనుంచుకొని డాక్టర్ గారు ఎలా ఊరుకున్నారబ్బా? సుగుణ మాటకి ఒకరోజు జరిగిన సంఘటన జ్ఞాపకం వచ్చింది త్రిపురకి. ఆ రోజు మధ్యాహ్నం అత్తయ్య పక్కింటికి వెళ్ళింది. మామగారు భోజనం చేసి వరండాలో చల్లగాలికి పడుకున్నారు. దక్షిణం వైపు గదిలో చల్లగాలికి చాప వేసుకొని పడుకుంది తను. అతడెప్పుడొచ్చాడో తన మీద చెయ్యి వేశాడు. ఒక్కదానివి ఇక్కడేం పడుకుంటావు? నా గదిలోకి పోదాం పద. మీ గదిలోకా? ఉహుం, రాను. ఎన్నాళ్ళు రాకుండా ఉంటావు? పదంటే కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. ఇక్కడ కూడా మాట్లాడుకోవచ్చు. గడుస్తానం చాలు గాని పద. మరీ బలవంత పెడుతుంటే వెళ్ళకపోతే ఏమైనా అనుకుంటాడేమోనని వెళ్ళింది. వెళుతూనే తలుపులు మూసేసి త్రిపురని వాటేసుకున్నాడు మల్లిక్. అతడి ఊపిరి వెచ్చగా తగులుతూ ఉంటే ఉక్కిరిబిక్కిరి అయిపోయింది త్రిపుర. అతడి స్పర్శ హాయిగొలపడానికి బదులు భయం గొలిపింది. ఎలాగో అతడి పట్టు విడిపించుకుని బయటపడింది. ఆ తర్వాత మల్లిక్ ముఖం రెండు రోజుల వరకు దుమదుమలాడుతూనే ఉంది. ఇంట్లో మణిలాంటి భార్య ఉండగా మసిబొగ్గు వెంట పడ్డం ఇంకా మానుకోనట్టున్నాడు మల్లిక్. అనాలనే అని మళ్ళీ నాలుక కరుచుకుంది సుగుణ. ఇప్పుడు అన్నదానికి అర్థమేమిటో చెప్పందే విడువను త్రిపుర పట్టుబట్టింది. నేను చెప్పానని ఎక్కడా చెప్పకపోతే చెప్తాను. ఎక్కడా చెప్పను. ఆరు నెలల క్రితం అనుకుంటాను. నేను మా వారు సినిమాకి వెళ్ళాం. అక్కడ మీ ఆయన మరొక ఆవిడతో కలిసి కనిపించారు. శ్రీమత అని అడిగాను మా వారిని. వాడికంటే పది పదిహేనేళ్లు పెద్దది. శ్రీమతేమిటి దాని మొహం? మల్లిక్కి నాయుడుగారు అబ్బాయి ఒకతడు స్నేహితుడున్నాడు. తరచూ వాళ్ళింటికి వెళ్ళడంతో వాడి విధవ మేనత్తతో స్నేహం ఏర్పడింది. ఆ సంబంధం వాడికి పెళ్ళైనా పోనట్టుగా ఉంది. ఇప్పుడు ఆ ఇద్దరినీ చూస్తే తెలుస్తుంది అన్నారు. సుగుణ, మీరు చెప్పేది నిజమా? త్రిపుర ముఖం పాలిపోయింది. నిజమే చెప్పాననుకుంటున్నాను. మరి మీ వారిని అడిగితే ఏమంటారో? నా వల్ల తెలిసిందని కాకుండా ఎవరో చెప్పినట్టుగా అడిగి చూడు, ఏం జవాబు చెప్తాడో.
త్రిపుర అడిగింది మల్లిక్ని. మనం దగ్గరయ్యాక నేనే ఈ విషయం దాపరికం లేకుండా చెప్దామనుకున్నాను. నిజమే, ఆవిడతో నా పద్దెనిమిదవ ఏటనే సంబంధం ఏర్పడింది. ఆవిడకప్పుడు పాతిక సంవత్సరాలు. మీకంటే అంత పెద్దదాంతో? నాకంటే ఇంత చిన్నదాంతో ఎందరో పెద్దలు ఆమోదించలేదా? స్త్రీ చిన్నది, పురుషుడు పెద్దవాడుగా ఉండడం శాస్త్రసమ్మతమైన విషయం కదా. ప్రతీదీ శాస్త్రానికి ముడిపెట్టి నీలాంటి వాళ్ళు మాట్లాడడం వల్లనే ఆ శాస్త్రాలకి మాలాంటి వాళ్ళ దృష్టిలో విలువ లేకుండా పోయిందేమో. చిరాకు పడ్డాడు మల్లిక్. రెండు ప్రవాహాల ఉధృతం ముందు వయసు ఎవరికి జ్ఞాపకం ఉంటుంది? ఆవిడతో సంబంధం తెంచుకోలేనిదా? నాయుడు గారి కుటుంబం డబ్బు, దేశ విదేశాల్లో పలుకుబడి కలవాళ్ళు. ఫారెన్ వెళ్ళాలన్న నా కలలకి వాళ్ళ పలుకుబడి ఎంతో అవసరం. నాకు ఫారెన్ ఛాన్స్ వచ్చే వరకు ఆ ఇంటికి నా రాకపోకలు జరపక తప్పదు. ఆ ఇంటికి వెళ్ళడం మానేయనంత వరకు ఆవిడతో సంబంధం తప్పదు. పరాయి స్త్రీతో సంబంధం మీకు పాపం అనిపించలేదా? మల్లిక్ ఫక్కున నవ్వాడు. పుస్తె కట్టినంత మాత్రాన నువ్వు నాదానివి, ఆమె పరాయిదీనా? ప్రస్తుతం ఆమె దగ్గర మనిషిగా కనిపిస్తుంది నాకు, నీకంటే కూడా. ఇహ పాపపుణ్యాల గొడవకొస్తే పాతికేళ్లు నిండకుండానే వెధవై కోరికల వేడికి వేగిపోతున్న ఆమెను ఆ బాధ నుంచి తప్పించాను. మా రహస్య సంబంధం ఎవరికీ బాధ కలిగించలేదు, అన్యాయం జరగలేదు. అలాంటప్పుడు పాపమేముంది? వ్యభిచారం పాపం కాదా? అవన్నీ చేతగాని చవటలు, ధైర్యం లేని వాళ్ళు చెప్పే మాటలు. పదహారు పదిహేడేళ్లప్పుడే నీలో యవ్వన సహజమైన కోరికలు తలెత్తాయి. ఇన్నేళ్ల యవ్వనంలో బ్రహ్మచారిగా ఉండాలంటే సాధ్యమా? ఆరోగ్యం సరిగా ఉన్నవాణ్ణి, ధైర్యం ఉన్నవాణ్ణి. నా దారికి ఎదురుగా ఆమె నడిచొచ్చింది. ఇద్దరం ఒకటయ్యాం. చెప్పాను కదా, ఎవరికీ అన్యాయం జరగనంత వరకు అది పాపం కాదు. ఇప్పుడు నాకు అన్యాయం జరగడం లేదా? మనిద్దరం ఒకటి కాలేదు కదా. అయ్యాక ఆలోచిస్తాను నీకు అన్యాయం ఎంతవరకు జరుగుతుందో. ఇంతటితో పెళ్లి మంటలు అనే కథలోని మూడో భాగం పూర్తయిందండి. నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.